హాయ్, హలో, నమస్తే, welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఇక్కడ చూసారా, ఇది మన అలచంద చెట్టు అనమాట. చూసారా, ఇది పేనుబంక్ అనమాట. చూసారా ఎంత ఎక్కువగా అయితే ఉందో, ఈ ఏరియాలోనే ఉందన్నమాట. సో ఇక్కడంతా కూడా కొంచెం కొంచెమే ఉంది. సో ఇక్కడ ఈ ఇలా కాయలకు వచ్చినప్పుడు ఏంటంటే నేను ఇలాగా అన్నప్పుడు వెళ్ళిపోతున్నాయి. కానీ ఇక్కడ చూసారా చాలా ఇక్కడ ఏంటంటే నేను అస్సలు టచ్ చేయలేని విధంగా ఉందన్నమాట. కొంచెం ఇబ్బందికరంగానే ఉంది నాకైతే పరిస్థితి. సో దీనికైతే ఈరోజు మనము ట్రీట్మెంట్ అయితే ఇచ్చేద్దాము. సో ఇది ఇది ఏంటంటే ఫస్ట్ ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం వాటర్ ఎక్కువ స్ప్రే చేసుకోవాలన్నమాట. వాటర్ అనేది స్ప్రే చేసామంటే కొంచెము ఫోర్స్గా స్ప్రే చేసినప్పుడు ఇవి అనేది రాలిపోయి లేకపోతే చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసారా, నేనైతే ఒక బాటిల్కి హోల్డ్ చేసుకున్నాను, వాటర్ తెచ్చుకున్నాను అనమాట. ఇలాగ ఫోర్స్గా చూసారా, ఈ ఫోర్స్కి అవి ఏంటంటే కింద రాలిపోయి చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే వాటర్ వాష్ చేసుకోవాలి.
మనము స్ప్రేయర్లతో స్ప్రే చేయడం కంటే కూడా ఇలా బాటిల్తోనే నాకు ఎందుకో ఈజీగానే అనిపిస్తుంది. ఎందుకంటే స్ప్రేయర్తో మనము స్ప్రే చేసినప్పుడు కొంచెం వెయిట్ అనేది వస్తుంది. అది ఫి ఒక్క ఫింగర్ పైనే మనకి ప్రెషర్ పడుతుంది అనమాట. సో ఇదేంటంటే మనము మార్చుకొని అంటే మార్చుకొని మార్చి మార్చి మనము స్ప్రే చేసుకోవచ్చు.
ఇలా వాటర్ వాష్ అయితే చేసుకోవాలన్నమాట.
అందులోనూ ప్రెషర్ అనేది ఒక చేతి పైన పడదు కదా, సో అన్ని ఫింగర్స్ మొత్తం పామ్ మొత్తం మనకి ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి పెయిన్ అనేది అయితే ఉండదు. సో ఇలా ఎక్కువ మొత్తంలో మనం వాష్ చేయాలి అన్నప్పుడు నాకు తెలిసి బాటిల్ యూజ్ చేయడమే బెటర్ అనమాట.
చూస్తున్నారా, మీ ఆ గోడకు చూస్తే మీకు ఆ గోడకైతే పడుతూ ఉంటాయి.
ఎందుకంటే మనము డైరెక్షన్స్ ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. స్ప్రేయర్ అనుకోండి, మనము డైరెక్షన్స్ అనేవి ఈజీ చేంజ్ చేయడం అనేది కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
చాలా మటుకు ఇలా వాటర్ వాష్ చేసినప్పుడు అవి ఊపిరి ఆడక చనిపోయే అవకాశం అయితే ఎక్కువ ఉంటుందన్నమాట.
కొంచెం వెయిట్ పైకి ఎత్తాలన్నా స్ప్రేయర్ అనేది ఒక వైపుగా ఉంటుంది కాబట్టి, అంటే కింద వైపు చాలా ఏమంటారు వెడల్పుగా ఉంటుంది కదా, సో మూతకు వచ్చేసరికి తక్కువ వెడల్పుగా ఉంటుంది.
ఇలా
సో అలాంటివి మనము హో హోల్డ్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
అది ఎంత హెవీగా ఉందో చూసారు ఇక్కడ.
అలాగే మన చేయి పైన ప్రెషర్ అనేది అయితే పడుతుంది. కానీ ఇది వాటర్ బాటిల్ అయితే ఏంటంటే మనకు టాప్ టు బాటమ్ వరకు సేమ్ ఈక్వల్ లే వెడల్పుతోనే ఉంటుంది కాబట్టి మనకు సేమ్ విడ్త్తో ఉంటుంది కాబట్టి మనం ఈజీగా హోల్డ్ చేయొచ్చు. ఆ డైరెక్షన్స్ అనేవి కూడా మనం ఈజీగా అంటే మనము ఇలా పెట్టి కింది వైపు పెట్టి ప్రెస్ చేసిన వాటర్ పైకి ఫోర్స్గా కొడుతుంది. లేదు మనం పెయిన్ వస్తుంది పైకి ఇలా బాటిల్ కిందికి కంప్లీట్గా వంపేసి ప్రెస్ చేసినా పడుతుంది. సైడ్ నుంచి కూడా మనము వేసుకోవచ్చు కదా. సో మనం అన్ని డైరెక్షన్స్లోనికి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి స్ప్రేయర్ కంటే కూడా వాటర్ బాటిల్ యూజ్ చేయడమే నేనైతే సజెస్ట్ చేస్తాను అనమాట. స్ప్రేయర్ కంటే కూడా మనకు వాటర్ బాటిలే బెటరు. ఇలా కంప్లీట్గా వాటర్ వాష్ అయితే చేసేసుకున్న తర్వాత మన మొక్క అయితే ఎలా ఉందండి. సో ఇంకా ఇలా సెకండ్ స్టెప్ ఏంటంటే ఇలా కంప్లీట్గా వాటర్ వాష్ చేసుకునేసి మనకి ఉన్న మిల్లీ బగ్స్ అనేవి తీసేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇది మనకు బూడిద ఉంటుంది కదా, మనకు పొయ్యిలో కొట్టే కట్టెలు కాల్చినప్పుడు వస్తుంది కదా బూడిద. సో ఆ బూడిద అనేది తెచ్చుకొని మొక్క పైన చల్లేసేయాలన్నమాట. సో ఆ మొక్క బూడిదలో ఉండే కెమికల్ రియాక్షన్కి ఇంకా అక్కడక్కడ ఉన్న పురుగులు అవి అయితే కనుక చనిపోతాయి అన్నమాట. సో ఇది ఫ్రీక్వెంట్గా ఒక టూ త్రీ టైమ్స్ చేసామనుకోండి కంప్లీట్గా ఇవైతే చనిపోతాయి. నైంటీ పర్సెంట్ మనం వాటర్ వాష్ చేసినప్పుడు చనిపోయి ఉంటాయి. ఇంకా ఉన్న టెన్ పర్సెంట్ అనేది ఇలా మనం బూడిద వేసినప్పుడు చనిపోయే చ కంప్లీట్గా చనిపోతాయి అన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ నేను చల్లాను, మీరు గమనించారా, చల్లినప్పుడు లీవ్స్ పైన పడ్డాయి. సో ఇలా లీవ్స్ పైన మ్యాక్సిమం పడకుండా చూసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube channel. Thank you for watching.